హాయ్ గైస్, మనం ఈరోజు ఈ వీడియోలో మనం ఈమెయిల్తో కనెక్ట్ అయి ఉన్న యాప్స్ అయితే ఏమేమి ఉంటాయో అయితే తెలుసుకోవచ్చు. దాన్ని ఎలా డియాక్టివేట్ చేయాలో కూడా చూపిస్తాను. అందుకోసం ఏం లేదు, మీ ఫోన్లో ఉన్న సెట్టింగ్స్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు నా ఫోన్లో ఉన్న సెట్టింగ్స్ అనేది నేను ఓపెన్ చేశాను. మీరు ఇట్లా స్క్రోల్ అయినా చేయండి, సెర్చ్ అయినా చేయండి. ఇక్కడ గూగుల్ అయితే కనిపిస్తుంది, గూగుల్ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేశాక రికమెండెడ్ ఆల్ ఆల్ సర్వీస్ అని ఉంది కదా, ఇక్కడ ఆల్ సర్వీసెస్లో కనెక్టెడ్ యాప్స్ మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేశాక వెయిట్ గైస్, బఫర్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేశాక ఇక్కడ చూడండి, నేను ఏమేమి యాప్స్ అయితే తో కనెక్ట్ అయ్యాను అనేసి ఇక్కడైతే చూపిస్తుంది. ఇప్పుడు నేను ఒకదాన్ని అయితే రిమూవ్ చేసి అయితే చూపిస్తాను. కోర్సెరా ఉంది కదా, దీన్ని అయితే ఎలా డియాక్టివేట్ చేశాను అంటే డిలీట్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, delete all connections that you have with Coursera. కోర్సెరాతో అనే అప్లికేషన్తో మనం ఏమేమి ఉన్నాయో లింక్స్ అన్నీ కనెక్షన్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి. చూడండి, ఏమైతే క్లిక్ చేశాను, కన్ఫర్మ్ అయితే ఇచ్చేసాను. చూడండి గైస్, ఇంకా కన్ అన్నీ మొత్తం అయితే వెళ్ళిపోయింది. చూడండి, అప్పుడే కోర్సెరా అనేది అయితే కనిపించకుండా వెళ్ళిపోయింది. ఇంకా మరిన్ని వీడియోస్ అండ్ ట్రిక్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి గాయస్. Thank you.